చిన్న కదండి, చేసిన సాయం మర్చిపోయిన వాళ్ళు. ఒక ఇద్దరు వ్యక్తులేమో ప్రయాణం చేస్తుంటారు. పూర్వం కాలినడకన కదా వెళ్తూ వెళ్తుంటారు. మంచి ఎండాకాలం, ఎండలు బాగా ఉంటాయి. ఒక చెట్టు పెద్దది కనిపిస్తే దాని చుట్టూ చెప్తా ఉంటే కూర్చుంటారు. కొంచెం కూర్చొని వాళ్ళు సేద తీర్చి కొంచెం అలసట తగ్గిన తర్వాత రెండో వ్యక్తి అంటాడు, ఒక ఒక వ్యక్తి అంటాడు ఇంకో వ్యక్తితోటి, అది ఈ చెట్టు ఏమైనా పూలు పూస్తుందా, కాయలు కాస్తుందా, ఏంటి ఈ చెట్టు చాలా బాగుందంటే, నీ మొహం ఈ చెట్టు ఏం బాగుందిరా, ఈ చెట్టుకు ఒక పువ్వు ఉండదు, కాయ ఉండదు, వాసన ఉండదు, ఈ వ్యర్థమైన చెట్టులో నెంబర్ వన్ ఇది అంటాడు. అదేంటి ఇంతసేపు మనం ఈ చెట్టు నేనే కదా సేద తీర్చుకున్నాను, అలా అంటావేంటంటే, అంతే అది ఎందుకు పనికిరాని చెట్టు, పనికిరాని చెట్లలో నెంబర్ వన్ ఏదంటే ఇదే చెట్టు, ఇది ఓ పువ్వు పూయదు, కాయ కాయదు, దేనికి పనికి, దీని కర్ర కూడా దేనికి పనికిరాదు, అక్కడ చెట్టు కొడితే ఆ కర్ర కూడా పనికిరాదు అని అయ్యో అనుకుంటా ఇలా చెప్తూ ఉంటాడు. అప్పుడు ఆ చెట్టు విని, అయ్యో ఈ వ్యక్తి ఏంటి ఇలా ఉన్నాడు, నా చెట్టు కింద కూర్చొని ఇన్ని గంటలు సేద తీర్చాడు, చల్లటి గాలి ఇచ్చాను, విశ్రాంతి తీసుకున్నాడు, ఇన్ని అయిన తర్వాత నన్ను పనికిరాని చెట్టు కింద అన్నాడు. ఇంతే కదా, చేసిన సాయాన్ని మర్చిపోయే మనుషులంటే ఇలాంటి వాళ్ళే కాబోలు అనుకుంటుంది ఆ చెట్టు. చాలా బాధపడుతుందండి. చూసారా, చేసిన సాయాన్ని మర్చిపోతే అవతల వాళ్ళు చేసిన వాళ్ళు ఎంత బాధపడతారో అర్థమైంది కదా. Thank you.